గోడ కూర్చుని అబద్ధం చెప్తారు.
కా కాన్వాయే కాదు, హిందూ హిందుత్వ పైన హిందుత్వ పైన దాడి చేస్తున్నారు.
ఇంతమంది ఇంతమంది దగ్గర
ఇప్పుడు కూడా మేము ఎంపీ గారిని అడిగినాం, హిందుత్వ పైన అన్ని కులస్తులు, క్రైస్తవులు కానీ ముస్లిమ్స్ కానీ ఎన్డీఏ కుటుంబం మాకు అత్యంత ఆప్తులు. కానీ వైఎస్ఆర్సీపీ కానీ మన కరుణాకర్ రెడ్డి కానీ ఎందుకు హిందుత్వ పైన దాడి చేస్తున్నాడు? ఈ రోజున ఎంపీ గురుమూర్తి గారు కూడా క్రిస్టియన్ సోదరుడు, ఆయనకు మేము గౌరవించాం, వచ్చాం. కానీ ఎందుకు వైఎస్ఆర్ పార్టీ హిందువుల పైన దాడి చేస్తున్నారు? దీనికి కారణం చెప్పాలి. గతంలో చూస్తున్నారు, ఇప్పుడు కూడా అదే విధంగా హిందువులు గిట్టదా?
హిందువులంటే గిట్టదా మీకు? హిందువులంటే గిట్టదా?
మేము ఎన్డీఏ కుటుంబంలో చంద్రబాబు నాయుడు గారు సంక్రాంతి కనుక, అదేవిధంగా క్రిస్మస్ కనుక, అదేవిధంగా బక్రీద్ తోఫా అన్ని కూడా ఇవ్వటం జరిగింది. హిందువులైనా క్రైస్తవులైనా ముస్లిమ్స్ మాకు అన్నదమ్ములాగా ఉన్నారు. కానీ కరుణాకర్ రెడ్డి కానీ వైఎస్ఆర్సీపీ కానీ ఈ గురుమూర్తి గారిని కూడా ఇప్పుడు ప్రశ్నించాం, ఎందుకు హిందుత్వ పైన దాడి చేస్తున్నారని దానికి సమాధానం చెప్పలేకుండా
కేవలం కులాలలో చిచ్చు పెట్టడానికే చేస్తారండి అన్ని.
ఆయన ఇప్పుడు రమ్మన్నాడు, మీరు వచ్చి తీసుకొని రమ్మని చెప్తున్నాడా?
మేము రెడీ రమ్మంటున్నాం.
ఈయన మాత్రం అటు వెనకాల నుంచి వచ్చాడట. పక్కన
అదే కాన్వాయ్
డైరెక్ట్ ఇప్పుడు
కార్ల సీట్లు ఖాళీ లేదా కరుణాకర్ రెడ్డి
వాళ్ళ కాన్వాయ్ చూడు, వాళ్ళ వెహికల్
కాదు కాదు
గారికి?
చూడు,
అది
ఎక్కించుకొని రావచ్చుగా.
వాళ్ళ కాన్వాయ్ చూడు,
వెనకాల రాలా, బయట
ఈయన ఒక్కడే వచ్చినాడు, గోడ దించినాడంట. ఈయనే భూమి జానలేడు, గోడ నుంచి ఎట్టు వస్తారండి?
బయట ఎస్ ఎస్పీ గారిని అడిగి
అదో కాన్వాయ్ చూడు, వెహికల్ కాన్వాయ్ చూడు,
అది వెహికల్ కాన్వాయ్ వస్తే తిప్పండి.
ఎస్పీ గారిని ఇచ్చి ఎస్పీ గారి ద్వారా వచ్చారు.
వెహికల్ కాన్వాయ్
వెహికల్ కాన్వాయ్ చూడండి.
ఎక్కడ దూడి రాలా, సెక్రటరీ తీసుకుని వచ్చారు.
ఎస్పీ గారు అన్ని సెక్యూరిటీ తీసుకొచ్చారు.
కానీ ఇది
లోపల నుంచి బయట నుంచి కూడా అలౌ చేసినారు. ఇంత చేసిన తర్వాత కూడా ఇప్పుడు ఏంటండి అర్థం కాదు.
చూశారు కదా, నాలుగు వెహికల్ కాన్వాయ్తో వచ్చాడు, గోడ దూకొచ్చాడని అబద్ధం చెప్తాడు.
ఇప్పుడు న్యూసెన్స్ అర్థం రాసింది కాకపోతే ఆయన వచ్చి మాకు హిందుత్వం గురించి చెప్తున్నాడండి.
ఇంతకన్నా
ఆయన దాడి చేస్త
దయ్యాలు వేదాలు పెంచిన వెళ్ళించినట్టు హిందుత్వం గురించి మాకు చెప్తాడు ఈయన.
ఎంతకన్నా కరుణాకర్ రెడ్డిని రమ్మన్నావు, ఓకే.
హిందువుల పైన దాడి చేస్తున్నట్టుంది వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో కరుణాకర్ రెడ్డి టీం ఈ రోజు వచ్చిన వీళ్ళు ఒక క్రైస్తవుడైనటువంటి కరుణాకర్ రెడ్డి కానీ గురుమూర్తి గారు కానీ వాళ్ళ అనుచరులంతా హిందుత్వం పనిచేశారు.
గారు రమ్మన్నావు, నీ ప్రతినిధిగా మేము వచ్చావు, నువ్వు రావాలి కదా. లేదా నీ ప్రతినిధిగా వచ్చిన చెప్పేసుకోవాలి కదా. దానికోసం నువ్వు వీడికి రావాలా? వీడికి వచ్చిన సవాలు స్వీకరించావు, జవాబు చెప్తున్నావు. నువ్వు జవాబు చెప్పకుండా మీరు రెండు కరుణాకర్ రెడ్డి గారికి ఆయన చెప్తాడంటే ఎంత?
ఎన్డీఏ కూటమిలో చంద్రబాబు నాయుడు గారు కానీ Pawan Kalyan గారు కానీ లోకేష్ బాబు గారు కానీ అన్ని కులస్తులుగా సమానంగా చూసుకుంటారు.
మే మేము పొద్దున్న లేస్తే నాని అన్న కానీ మేము కానీ దండం పెట్టుకుని దిగుతామండి బయటికి.
మీరు చూసుంటారు, రేపు కూడా ఇదే విధంగా దండం పెట్టి జరుగుతాం. కానీ ఇది తప్పు, అన్ని కులస్తులు ఒకటే. ఈ హిందుత్వ పైన ఎందుకు దాడి చేస్తున్నారు? సమాధానం చెప్పాల్సిన పరిస్థితి వైఎస్ఆర్ పార్టీలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి కానీ ఆయన అనుచరుడు కరుణాకర్ రెడ్డికి ఉంది.
ఈ వివాదానికి ఇంతటితో క్లోజ్ అయినట్టు
ఈ తిరుపతి పవిత్ర తిరుపతి పవిత్ర క్షేత్రమైనటువంటి తిరుపతిని అప్రతిష్ట పాలు చేస్తున్న కరుణాకర్ రెడ్డి ఇంకైనా మారాలి.
ఏవి
మీరు ఈ రోజుతో
మీరు చెప్పండి.
you give explanation on this.
వాళ్ళు సిద్ధంగా లేరు.
దీని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి.
మనం పోలీస్ అధికారులు ఈ విధ ఎస్కార్ట్ ఇస్తామని కూడా చెప్పారు.
అవును, ఓకే.
వీడియోస్ చూడండి, పోలీ పోలీస్ అధికారులతో మాట్లాడినాడు.
సవాల్ విసిరారు, ఆయన రాలేదు, ఈయన వస్తానన్నా.
ఒక డ్రామా, ఒక నాటకం. గురు ఎంపీ గారు హ్యాపీగా ఎంపీ గారు వచ్చారు.
ఎంపీ గారు దయ ఎంపీ గారు
ఎంపీ గారు ఏ రూట్లో వచ్చినా ఆ రూట్లో వచ్చిండొచ్చు. దో చూడండి,
వీడియో
ఎంపీ గారు దయచేసి దయచేసి మీరు
వీడియో చూడండి,
దో చూడండి,
అడిగిపోయిన గ్రామ ఫోర్ రికార్డ్ లాగా చెప్పిందే
దో వీడియో చూడండి.
చూడండి వీడియో వీడియో
నువ్వు ఎందుకు
పోలీస్ అధికారులు కూడా మాట్లాడుతున్నారు.
పోలీసులు వినండి, దో ఆడియో వినండి.
పోలీ
పోలీసులు ఆయన అడుగుతున్నారు, దో పలానా వాళ్ళు మిమ్మల్ని తీసుకురమ్మని చెప్పారని చెప్పి. ఆయన ఏం చెప్తున్నాడు వినండి.
వినండి,
మేము వందల మంది వస్తాం, మా మా అనుచరులు అందరూ వస్తాం, అందరూ వస్తేనే అన్నాడు.
రమ్మంటారు. ఎట్లా మమ్మల్నే పంపించలేనప్పుడు ఆ ఏ విధంగా పంపిస్తారు?
దో వీడియో వీడియో ఇది కూడా అబద్ధమా?
ప్రభుత్వాల్లోని ఎమ్మెల్యేలుగా మాతో పాటు వన్ ప్లస్ వన్ వచ్చామండి.
శాంతి భద్రతలు ఉంటుంది. ఈ ప్రభుత్వం ఈ
ప్రభుత్వంలో వన్ ప్లస్ వన్ వచ్చాము.
చూడు,
ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఈరోజు ఎంపీ గారు వచ్చారు.
మీరు వందల మంది రావాలంటే ఇదేమన్నా షోనా?
ఈ ఈరోజు ఎంపీ గారు వచ్చినప్పుడు ఏ విధంగా ఏ విధంగా ప్రభుత్వం ఉందో దీనికి నిదర్శనం. ఇప్పుడు మన ఎంపీ ఎంపీ గారు ఏ విధంగా వచ్చారో ఆ విధంగా వచ్చి రావచ్చు.
రావాలా?
దీంట్లో వీడియో కూడా ఇచ్చాం కదా, పోలీస్ అధికారులు మాట్లాడింది, స్థానిక అధికారులు మాట్లాడింది ఉంది కదా.
నాటకాలు
ఏదో మాట్లాడాలని కాదు,
ఇంకోటి కూడా ఇంకోటన్నా వైసీపీ
అయిపోయిందా? అర్థమైందా?
నిజాయి ఏమి జరిగిందో ఎంపీ గారు కూడా తెలుసు, చెప్పుకోలేరు అంతే.
కార్పొరేటర్ కూడా వచ్చారు. అంటే మేము స్వేచ్ఛిస్తాం మేము.
జరిగింది.